వెస్టిండీస్తో జరుగుతున్న రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా అక్టోబర్ పది నుంచి అంటే శుక్రవారం నుంచి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ప్రారంభం కాబోతున్న రెండవ టెస్ట్ మ్యాచ్ అలాగే చిట్ట చివరి టెస్ట్ మ్యాచ్కి టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ దాదాపు ఖరారైపోయింది. మొదటి టెస్ట్లో అద్భుతమైన విజయం సాధించిన శుభ్మన్ గిల్ నేతృత్వంలోనే భారత జట్టు సిరీస్ను కైవసం చేసుకోవాలని చాలా ఆశగా ఎదురుచూస్తుంది. ఎందుకనంటే ఈ సిరీస్ అనేది డబ్ల్యూటీసీ ఫైనల్కి సంబంధించి అంటే ఈ ఛాంపియన్షిప్ సైకిల్కి సంబంధించి చాలా అంటే చాలా కీలకమైనది. అలాగే భారత జట్టు గెలవగలిగిందని కూడా చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో భారత జట్టు assistant coach Ryan ten Doeschate Doeschate బుధవారం నాడు మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారంటే, రెండో టెస్ట్లో జట్టు కూర్పులో మార్పులు కొంతవరకు ఉండొచ్చు. మేము జట్టు కూర్పును మార్చే అవకాశం ప్రస్తుతానికి లేదని చెప్తున్నాము. మొదటి టెస్ట్లో ఆడిన జట్టునే కొనసాగించడానికి గల ముఖ్య కారణాన్ని ఆయన చెప్పడం జరిగింది. అయితే యువ సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్స్ నితీష్ కుమార్ రెడ్డికి మరింత అవకాశం కల్పించడమే తమ లక్ష్యమని ఆయన చెప్పారు. భవిష్యత్తులో విదేశీ పర్యటనల కోసం ఒక సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ను అభివృద్ధి చేయాలి అనేది మా లక్ష్యం. మొదటి టెస్ట్లో నితీష్కు సరైన అవకాశం లభించలేదు. బౌలింగ్ కేవలం నాలుగు ఓవర్లో బ్యాటింగ్ అసలు చేయడానికే వీలు పడలేదు. కాబట్టి జట్టు సమతుల్యత మార్చకుండా అతనికి మరో అవకాశం ఇవ్వడం మంచిదని అనిపిస్తోంది. గత వారం నితీష్ను సరిగ్గా చూడలేకపోయాం కాబట్టి తనకి అవకాశం ఇస్తామన్నమాట. అలాగే యువ బ్యాటర్ సాయి సుదర్శన్ని కూడా జట్టు యాజమాన్యం పూర్తిగా మద్దతు ఇస్తోంది అంటూ చెప్పుకొచ్చాడు. సుదర్శన్ తన సామర్థ్యాన్ని త్వరలోనే నిరూపించుకుంటాడని, సాయి సుదర్శన్ త్వరలోనే చక్కగా రాణిస్తాడని చెప్పుకొచ్చాడు. సహాయక కోచ్ వ్యాఖ్యల ప్రకారం యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనింగ్ బరిలోకి దిగుతారు. అలాగే సాయి సుదర్శన్ వన్ డౌన్, శుభ్మన్ గిల్, ఇంకా ధ్రువ్ జురెల్, జడేజా, సుందర్, నితీష్ కుమార్ రెడ్డి. అలాగే ఇక్కడ మార్పు ఎక్కడ ఉంటుంది అనేది కనుక చూస్తే అక్షర్ పటేల్ లేదా కుల్దీప్ యాదవ్లో. అక్షర్ పటేల్ని ఖచ్చితంగా రంగంలోకి దింపాలా అంటే అవుననే తెలుస్తుంది. అయితే ఇక్కడ నితీష్ కుమార్ రెడ్డి బదులు అక్షర్ పటేల్ని, కుల్దీప్ యాదవ్ని కనుక రంగంలోకి దింపితే పిచ్ అనేది కొంతవరకు స్పిన్కి అనుకూలించినా కూడా ఇక్కడ అక్షర్ పటేల్, కుల్దీప్ ఇద్దరు బాగుంటారు. సిరాజ్ బూమ్రా పేస్ బౌలింగ్ చూసుకుంటారు కాబట్టి అక్షర్ పటేల్ని బరిలోకి దింపితే బాగుండేది నితీష్ కుమార్ రెడ్డి బదులు. ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి కన్నా కూడా అక్షర్ పటేల్ చాలా అంటే చాలా మంచి ఆటగాడు. అయినప్పటికీ కూడా ఇక్కడ మరి కోచ్ అయితే నితీష్కే ఇస్తాం అవకాశం అన్నాడు కాబట్టి ఐదర్ కుల్దీప్ కానీ లేకపోతే అక్షర్ కానీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండో టెస్ట్ పది నుంచి పద్నాలుగు వరకు జరుగుతుంది, అది కూడా ఢిల్లీలో జరుగుతుంది.